నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దినారు రేటు మనం చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉందన్నమాట. బంగారం ధరలు పెరిగినప్పుడు దినారు రేటు కొద్దిగా తగ్గి ఉండిందన్నమాట. బంగారం ధరలు ప్రస్తుతం స్వల్పంగా తగ్గడంతో అయితే మళ్ళీ దినారు రేటు క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే కానీ చమురు ధరలు కూడా క్రమక్రమంగా పెరుగుతూ ఉండడంతో దినారు రేటుకైతే దినారుకైతే బలం వస్తుందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే నిన్న మనం చూసుకుంటే ఒకానొక సమయంలో కువైట్ దినార్ రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వందల తొంభై ఒక్క రూపాయల తొమ్మిది పైసలకు చేరుకోవడం జరిగింది. ఇది అధికారికంగా అని చెప్పేసి కువైట్లోని ఆల్నాదా ఎక్స్చేంజ్ అయితే ప్రకటించడం జరిగిందన్నమాట. రెండు వందల తొంభై ఒక్క రూపాయి తొమ్మిది పైసలకైతే చేరుకోవడం జరిగింది. అలాగే మరికొంతమందిని నేను అడిగినప్పుడు ఏం చెబుతూ ఉన్నారంటే ఒకానొక సమయంలో నిన్న రెండు వందల తొంభై రెండు రూపాయల వరకు కూడా వెళ్ళిందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ మీరు నిన్న డబ్బు పంపించుకుంటే దినార్ రేటు ఎంత ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే దినార్ అనేది క్షణక్షణానికి మారిపోతూ ఉందన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దినార్ రేటు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంటికి డబ్బులు పంపించుకోండి. అలాగే వెయ్యి రూపాయలకు మనం చూసుకుంటే మూడు దినార్ల నాలుగు వందల ముప్పై ఐదు ఫిల్స్ అవుతుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ కూడా ఎనభై తొమ్మిది రూపాయల పదహారు పైసలకైతే చేరుకోవడం జరిగింది. దాదాపు తొంభై రూపాయలుగా అయితే ఒక డాలర్ అయితే ఉండడం జరిగింది. అలాగే దీనిపైన ఆర్బీఐ గవర్నర్ మాట్లాడుతూ మనం చూసుకుంటే డాలర్ విలువ పెరుగుతూ ఉందని చెప్పేసి రూపాయి విలువ ఏం తగ్గలేదు, రూపాయి పతనం కాలేదు. డాలర్ విలువ పెరగడంతో అన్ని లావాదేవీలు డాలర్తోనే జరుగుతూ ఉండడంతో అయితే రూపాయి విలువ క్షీణిస్తూ ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. కానీ కానీ నిజంగా రూపాయి విలువ తగ్గలేదు, డాలర్ విలువ పెరుగుతూ ఉందని చెప్పేసి ప్రపంచంలో ఏ వ్యాపారం జరగాలన్నా ఏ లావాదేవీలు జరగాలన్నా డాలర్తో జరుగుతుంది కాబట్టి ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఆర్బీఐ గవర్నర్ ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ దినార్ రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దూసుకుని వెళుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.